హాయ్, హలో వ్యూవర్స్, అందరికీ welcome friends. మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
హాయ్, హలో వ్యూవర్స్, అందరికి welcome friends. మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఈ వీడియోలో టూ అప్డేట్స్, ఒకటి ఐపీఎల్కి సంబంధించింది అండ్ ఒకటి బంగ్లాదేశ్ వర్సెస్ ఇండియా టీ20 సిరీస్కి సంబంధించిన అప్డేట్ అయితే ఉంది. సో ముందుగా మనం ఇండియా వర్సెస్ బంగ్లాదేశ్ టీ20 సిరీస్కి సంబంధించిన అప్డేట్ చూసినట్టయితే, శుభ్మన్ గిల్కి, యశస్వి జైస్వాల్కి రెస్ట్ ఇచ్చే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ ఇప్పుడు ఇండియా వర్సెస్ బంగ్లాదేశ్ పర్యటన అయిపోయిన 3 రోజుల వ్యవధిలోనే న్యూజిలాండ్తో టెస్ట్ సిరీస్ ఆడతారు కాబట్టి, సో పని భారాన్ని తగ్గించే విధంగా యశస్వి జైస్వాల్ అండ్ శుభ్మన్ గిల్కి అయితే రెస్ట్ ఇచ్చే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. వారికి రీప్లేస్మెంట్గా అభిషేక్ శర్మతో పాటు రుతురాజ్ గైక్వాడ్ని కొనసాగించే అవకాశాలు అయితే ఉన్నాయి. వీళ్ళిద్దరిని ఓపెనింగ్ జోడిగా దించే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే రుతురాజ్ గైక్వాడ్ ఇప్పుడు ఇరానీ ట్రోఫీలో ఆడుతున్నాడు కాబట్టి ఒక ఫస్ట్ టీ20కి మాత్రమే యశస్వి జైస్వాల్ ఆడిచ్చి, సెకండ్, థర్డ్ టీ20స్కి అయితే రెస్ట్ ఇచ్చే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. అండ్ ఇంకొకటి, సంజు శాంసన్ అండ్ జితేష్ శర్మ వీళ్ళిద్దరు వికెట్ కీపింగ్ బ్యాకప్లో అయితే ఉండే అవకాశాలు కనబడుతున్నట్టు తెలుస్తోంది. ఎందుకంటే అతి త్వరలోనే టీంని కూడా ప్రకటిస్తారని తెలుస్తోంది. అండ్ ఐపీఎల్కి సంబంధించిన అప్డేట్ ఏంటంటే, ఆర్టీఎం అనేది ఈసారి మెగా వేలంలో ఉపయోగించట్లేదని తెలుస్తోంది. ముగ్గురు స్వదేశీ ప్లేయర్లతో పాటు ఇద్దరు ఫారినర్స్ని అట్టిపెట్టుకోవచ్చని బీసీసీఐ స్పష్టం చేసిన విషయం మనందరికి తెలిసిందే. కానీ ఎప్పటిలాగే ఆర్టీఎం అనేది ఉపయోగించట్లేదు ఈసారి కూడా. సో అది ఫ్రెండ్స్. కానీ ఇప్పుడు కొన్ని కొన్ని ఫ్రాంచైజెస్కి అయితే చాలా దెబ్బపడే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ముఖ్యంగా సన్ రైజర్స్ హైదరాబాద్కి చాలా గట్టి ఎదురు దెబ్బగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ టీంలో మెయిన్గా ఫారిన్ ప్లేయర్స్ ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి ఎవరిని రిటైన్ చేసుకోవాలి, ఎవరిని ఆక్షన్లోకి వదిలేయాలనేది పెద్ద క్వశ్చన్ మార్క్ అని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇవి the latest updates. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.